బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలో భట్టిప్రోలు మండలం టీడీపీ సర్వసభ్య సమావేశం జరిగింది. భట్టిప్రోలు గ్రామంలోని మార్కెట్ సెంటర్లో ఉన్న ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ సమావేశంలో మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. రాకదలిర బహిరంగ సభకు జన సమీకరణలో భాగంగా నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు ఆయన దిశానిర్దేశం చేశారు. అనంతరం ఆనందబాబు మాట్లాడుతూ ఈ నెల పదిహేడున పర్చూరులోని ఇంకొల్లులో బహిరంగ సభ నిర్వహించనున్నారని తెలిపారు. వైసీపీ అరాచక పాలనపై చంద్రబాబు సమరశంఖాన్ని పూరించారని వెల్లడించారు.
రేపు మధ్యాహ్నం రెండు గంటలకి మన పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు బాపట్ల పార్లమెంటు పరిధిలో రా కదలిరా, గతంలో ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు పార్టీ తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అనేవాడు. ఇవాళ అదే విధానంలో చంద్రబాబు గారు పిలుస్తున్నాడు రా కదలిరా అని. రేపు భారీ బహిరంగ సభ జరగబోతా ఉంది. లక్షన్నర మంది ఆ సభలో పాల్గొంటారని మనం అంచనా వేస్తా ఉన్నాం. ఇప్పటికీ ఇరవై పార్లమెంట్లో ఈ సభలు జరిగినాయి చంద్రబాబు నాయుడు గారు. ఇరవై ఒకటోది రేపు మన బాపట్ల పార్లమెంట్ పరిధిలో జరగబోతా ఉంది. దీనికి ప్రధానంగా ఎక్కువగా అత్యధిక సంఖ్యలో యాభై వేల దాకా ఒక పర్చూరు నియోజకవర్గంలోనే సమీకరణ చేస్తూ ఉన్నారు. ఆ పక్కనే ఉండే బాపట్ల, చీరాల కొంత ఎక్కువ. మన దగ్గరికి వచ్చేసరికి కనీసం పదివేల మంది తగ్గకుండా ఈ నియోజకవర్గం సమీకరణ చేయాలని చెప్పి మనకి నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి. ఆ దిశగా మనం సమీకరించి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభను విజయవంతం చేసి, ఆ చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభ అంటే ఒక విధంగా ఎన్నికల సభలే. ఇవన్నీ కూడా ఎన్నికల వాతావరణం రాష్ట్రంలో వచ్చేసింది. దానిలో భాగంగా మనమందరూ సంసిద్ధులు అవడానికి ఇటువంటి సభలు ఉపయోగపడతాయి. తప్పనిసరిగా మన బాధ్యత, మన నియోజకవర్గం యొక్క గుర్తింపు, గౌరవం ఆ సభకి అత్యధిక శాతం సంఖ్యలో తరలి రావడం ద్వారా మీరు చూపించాల్సిన అవసరం ఉంది. దాని గురించి ఈ సమీకరణకు సిద్ధం చేయడానికే నేను నిన్న మూడు మండలాల్లో మీటింగులు పెట్టాను. మన వేమూరు, అమృతలూరు, చుండూరు. బ్రహ్మాండమైనటువంటి స్పందన ఉంది. అందరూ తరలి రాబోతా ఉన్నారు వేలాదిగా. అదే విధానంలో ఈరోజు ఇప్పుడే కొల్లూరు సమావేశం ముగించుకొని మీ దగ్గరికి వచ్చాను. మీరు మరి ఎంతో ఉత్సాహంగా ఏది జరిగినా ముందే ఉంటారు. మీరు కొన్ని అంశాల్లో ఇబ్బందులు ఉన్నా కూడా పార్టీ సేవ చేసే విధానంలో కానీ, పార్టీ కార్యక్రమాలు విజయవంతం చేసే విధానంలో కానీ నంబర్ వన్ ప్లేస్లో మీ భట్టిప్రోలు మండలం ఉంటుందని మిమ్మల్ని అందరూ కూడా నేను అభినందిస్తా ఉన్నాను. ఈరోజు మరి ఆ దిశగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి, ఈ కార్యక్రమం తర్వాత ఇక ఆల్రెడీ ఎన్నికలు వచ్చేసినాయి. ఎన్నికల వాతావరణం రాష్ట్రంలో పూర్తిగా వచ్చేసింది. ఇంకొక ఇరవై రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ కూడా రాబోతా ఉంది. ఇవాళ ఎవడు అధికారులు ఉన్నా, ఈ పోలీసు వాడే కానీ, రెవెన్యూ వాడు కానీ, మండల పరిషత్ ఎవడు కూడా ఇక ఎవడి చేతిలో ఏ అధికారాలు ఉండవు. ఇప్పటికే తగ్గిపోయారు, ఎవడు పని వాడు చేసుకుంటున్నాడు. కాకపోతే నాలుగు సంవత్సరాల పది నెలల కాలం మనల్ని పెట్టిన హింస మాత్రం మనం ఎటువంటి పరిస్థితుల్లో మర్చిపోమనేది మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా మీ అందరి కసి తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ నలభై ఐదు యాభై రోజులు, ఈ యాభై రోజులు రేపు చంద్రబాబు నాయుడు గారి సభకి వెళ్ళొచ్చి ఆ సభను మనం విజయవంతం చేసేదానిలో మన పాత్ర చూపించతో పాటు అక్కడి నుంచి ఇక రెగ్యులర్గా, ఇక టైం లేదు, ప్రతిరోజు మీరు గంట, రెండు గంటలు, మూడు గంటలు పార్టీ కార్యకలాపాలకి మీ సమయం వెచ్చించాలి తప్పనిసరిగా. ప్రతి ఒక్కరూ గ్రామాల్లో అన్ని వర్గాలు, అన్ని కులాలు సఖ్యత్వం పెరగాల్సిన అవసరం ఉంది. అందరినీ కలుపుకు రావాల్సిన బాధ్యత గ్రామ స్థాయిలో నాయకత్వం వహించే వాళ్ళ చేతుల్లో, వాళ్ళ భుజస్కంధాల మీద ఎక్కువ ఉందని నేను భావిస్తా ఉన్నా. నాయకత్వం మీ చేతిలో ఉన్నప్పుడు మీరు అందరి దగ్గరికి వెళ్ళాలి. ఎవరు కూడా ఎటువంటి ఇగోలకి పోవద్దు దయచేసి. ఖచ్చితంగా బ్రహ్మాండంగా గత ఎన్నికల్లో మనం ఓడి మనం కూడా ఓడిపోయాం. నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయి. అందులో ఓటమి చెందిన వాళ్ళలో నేను కూడా ఉన్నా. మన నియోజకవర్గం కూడా ఓడిపోయాం. రెండుసార్లు నా మీద ఓడిపోయినటువంటి వ్యక్తి మూడోసారి గెలిచాడు. అది అతని సింపతి, పర్సనల్ సింపతి కావచ్చు, పార్టీకి ఉన్న వేవ్ కావచ్చు, రకరకాల అంశాలు తోడై వచ్చినాయి. ఆ రోజు మనమేం అభివృద్ధి చేయలేదనో, సంక్షేమం చేయలేదనో మన ఎవరు ఓడించలే. అది అట్లా కలిసి వచ్చింది అవతల పక్షికి. కానీ ఇవాళ ఎక్కడున్నాడో తెలియదు మీకు. ఏవా నీకేం నీకేం సంబంధం సంతనూతలపాడు పంతొమ్మిది పాడు? మూడు సార్లు నాతో పాటు నిలబడ్డాడు, మూడోసారి గెలిచాడు, నాలుగోసారి కూడా మళ్ళీ నా మీదకి రావాలి. పోనీ రాజకీయాల నుంచి రిటైర్ అయితే అది వేరే విషయం, లేదు కదా. ఇక్కడ నుంచి పారిపోయాడు. పారిపోవటం అంటే ఏంటి? అతను కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అతను ఓడిపోతాడని చెప్పి సర్వేలు చెప్తా ఉన్నాయి. వాళ్ళ నాయకుడు, అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, లేదా నువ్వు పోతున్నావు అని, నన్ను ఏడకన్నా మార్చమని చెప్పి మార్పించుకున్నాడు. అక్కడెక్కడో కొండపిలో పదేళ్ల నుంచి ఇన్ఛార్జిగా ఉన్నాడు, పది సార్లు పది సంవత్సరాల నుంచి ఇన్ఛార్జిగా ఉన్నాడు. అక్కడ పనికిరాడని చెప్పి వాళ్ళు తరిమితే అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పోశారు. ఇప్పుడు ఈ చెత్త చెదారం అంతా అక్కడికి ఇక్కడ, ఇక్కడ అక్కడ పోసి ఆ ఊడ్చుకునే పరిస్థితి బాధలు మాత్రం మనకు పెట్టారు మన నియోజకవర్గాల్లో ప్రజలకి. వాళ్ళు వచ్చి మన మీద మాట్లాడుతూ ఉన్నారు, నవ్వొస్తా ఉంది నాకు. మనం ఓడిపోయినా గెలిచినా మళ్ళా రేపు నాలుగోసారి మీ మధ్యకే రాబోతా ఉన్నా, మీ ఆశీస్సులు తీసుకోబోతున్నా. మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళీ నేను ఎమ్మెల్యే అవుతానని నూటికి నూరు శాతం నాకు విశ్వాసం కలుగుతా ఉంది. ఎమ్మెల్యే కావటం అంటే ఇదివరకు ఇట్లా కూడా కాదు, నాకు పూర్తి విశ్వాసం ఉంది. వేమూరు నియోజక